అధ్యక్ష ఈ సబ్జెక్ట్ మీద బలరామకృష్ణ గారు బుచ్చ చౌదరి గారు ఆనందరావు గారు కోనారవి గారు మాట్లాడారు అధ్యక్ష అధ్యక్ష నేను మంత్రి ఇంకా నెల అవ్వలేదు అధ్యక్ష కొంచెం టైం ఉందని కోరుతున్నాను ఎందుకంటే సబ్జెక్ట్ చాలా వాస్ట్ సబ్జెక్ట్ కేజీ నుంచి పీజీ విద్యా స్కిల్ డెవలప్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారు నాకు ఇష్టం జరిగింది కొంచెం వాస్ట్ సబ్జెక్టు మొదటి నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది స్కిల్ సెన్సెస్ అనేది ఏర్పాటు చేయాలి కుటుంబం అది యూనిట్గా తీసుకుని వాళ్ళ కరెంట్ స్కిల్స్ సెట్ ఏంటి అదేవిధంగా రాబోయే తరానికి ఎలాంటి స్కిల్స్ అవసరం ఉంది దానికి ఎలాంటి ట్రైనింగ్ అవసరం ఉందని దానిపైన ఒక స్కిల్ సెన్సెస్ ఏర్పాటు చేసి అది మొత్తం లింక్ చేసి హెచ్ఆర్డి డిపార్ట్మెంట్ పాత్ర ఏంటి దాంట్లో అనేది మ్యాప్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది ఆ ప్రక్రియ కూడా తొందరలో మేము ప్రారంభించబోతున్నాం అధ్యక్షం అధ్యక్ష ఐటీఐ పాలిటెక్నిక్ వచ్చే గల రెండు మూడు ఆలోచనలు ఉన్నాయి అది కూడా గౌరవ సభ్యులందరూ కూడా మనం ఓపెన్గా డిస్కస్ చేయాలి సెషన్లో సెషన్ బయట కూడా టాటా లాంటి సంస్థలు అడాప్ట్ చేసి మార్కెట్ కావాల్సిన లింకేజ్ మేము చేయగలుగుతాం అనేది ఒక వర్షన్ ఉంది రెండోది మన రాష్ట్రం నుంచి అనేక పారిశ్రామిక వ్యక్తులు ఉన్నారు ఒక్కొక్కరు ఒక ఫీల్డ్ అంటే ఫార్మాలో కానీ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ డైరీలు అనేక రంగాల్లో కూడా అద్భుతమైన పారిశ్రామిక వ్యక్తులు ఉన్నారు వాళ్ళు కూడా ముందలకొచ్చి ఐటీఐ పాలిటెక్నిక్ మేము దత్తకు తీసుకుంటాం మెరుగైన విద్యను మేము అందిస్తాం ఇండస్ట్రీకి ఇది కావాలో అది మేము లింకేజ్ మేము ఏర్పాటు చేస్తామని వాళ్ళు చెప్తాం జరిగింది సో అది కూడా మేము డిస్కషన్లో ఉంది అధ్యక్ష దానిపైన కూడా తొందరలోనే ఒక నిర్ణయం మేము తీసుకుంటాం వాస్తవ అధ్యక్ష ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మెరుగుపరచాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఐటీఐకి వచ్చే గల దాదాపుగా నలభై నాలుగు కోట్ల రూపాయలు అవసరం ఉంది పాలిటెక్నిక్ వచ్చే గల యాభై కోట్ల రూపాయలు అవసరం ఉంది అధ్యక్ష అది గౌరవ ముఖ్యమంత్రి గారితో మా రివ్యూ మీటింగ్ ఆగస్టు మొదటి వారంలో ఉంది అధ్యక్ష అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పనిసరిగా దీని ఎట్లా రిపేర్స్ మెయింటెనెన్స్ కొత్త భవనాలు కట్టేలోపు ఉన్న భవనాలకి ముందర రిపేర్స్ మెయింటెనెన్స్ చేసి దాంట్లో అడ్మిషన్స్ ఎలా పెంచాలనే దానిపైన తప్పనిసరిగా మేము గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా మేము చర్చిస్తాం అధ్యక్ష అధ్యక్ష ఒకసారి మనం చూస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి వచ్చే గల పాలిటెక్నిక్ ఒకటి ప్రభుత్వ పాలిటెక్నిక్ ఉంది అధ్యక్ష ఐదు ప్రైవేట్ ఉన్నాయి అధ్యక్ష అదేవిధంగా ఐటీఏ వచ్చే గల ప్రైవేట్ ఐటీఏలు ఒక పదిహేను ఉన్నాయి అధ్యక్ష అధ్యక్ష ఓవరాల్ రాష్ట్రంలో ఎనభై ఎనిమిది ప్రభుత్వ పాలిటెక్నిక్లు ఉన్నాయి నూట డెబ్బై నాలుగు ప్రైవేట్ పాలిటెక్నిక్లు ఉన్నాయి అధ్యక్ష అడ్మిషన్స్ కానీ ఒక్కసారి చూస్తే ప్రభుత్వ పాలిటెక్నిక్లో అరవై ఒక శాతం అధ్యక్ష ప్రైవేట్లో నలభై శాతం అధ్యక్ష ఇంకో పక్కన అధ్యక్ష మీరు చూస్తే పాలిటెక్నిక్స్కి వచ్చే గల తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న రోజులు మినిమం ఎయిటీ పర్సెంట్ ఉండేది అడ్మిషన్స్ రెండు వేల పదిహేను పదహారు తొంభై నాలుగు శాతంకి వెళ్ళింది అధ్యక్ష కానీ గత అంటే వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనభై ఒక శాతం అడ్మిషన్స్ మేము ఇన్స్టిట్యూషన్స్ అందజేస్తే అది క్రమీపంగా తగ్గుతూ వచ్చి ఒక సంవత్సరం అయితే కేవలం యాభై తొమ్మిది శాతం అడ్మిషన్స్ జరిగిన విషయం అధ్యక్ష అంటే ఈ ప్రభుత్వం పాలిటెక్స్ పాలిటెక్నిక్ని ఎలా నిర్వీర్యం చేసిన అనే దానికి ఇదొక ఉదాహరణ అధ్యక్ష అధ్యక్ష ఐటీఐకి వచ్చే గల ఎనభై మూడు ప్రభుత్వ ఐటీఐలు ఉన్నాయి నాలుగు వందల ముప్పై మూడు ప్రైవేట్ ఐటీఐలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి అధ్యక్ష ఇక్కడ కూడా ఐటీఐలో చూస్తే కూడా ప్రభుత్వ ఐటీఐలో అడ్మిషన్స్ తొంభై నాలుగు శాతం ఉంది అధ్యక్ష ప్రైవేట్లో అరవై ఒక్క శాతం ఉంది ఐటిఐల్ని కూడా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది పెద్దలు బుచ్చయ చౌదరి గారు చెప్పినట్లు ఎన్ఏసీ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ అధ్యక్ష ఆఫ్ కన్స్ట్రక్షన్ అధ్యక్ష ఇది గతంలో చంద్రబాబు నాయుడు గారు మొదటి టర్మ్లో లో హైదరాబాద్లో ఏర్పాటు చేసి ఫీడర్ ఇన్స్టిట్యూషన్స్ క్రియేట్ చేశారు బ్రాంచెస్ ఏర్పాటు చేశారు దాంట్లో భాగంగా రాజమండ్రిలో పెట్టారు అది సచివాలయం కోసం ఫ్రంట్ అంతా తీసుకుని వెనకాల దోహేశారు ఎన్ఏసీ అధ్యక్ష ఎన్ఏసీని కూడా బలోపేతం చేయాలనేది మా లక్ష్యం సెక్రటరీ గారితో నేను చర్చించినప్పుడు కూడా కేవలం ఏదో ప్లంబర్స్ తాపి మేస్త్రీలను తయారు చేస్తాం అనేది కాదు టెక్నాలజీతో అనుసంధానం చేయాలి లేటెస్ట్ వస్తున్నాయి బిల్డింగ్ మెటీరియల్స్ లేటెస్ట్ టెక్నాలజీ అని వస్తున్నాయి మెరుగైన వసతులు వాళ్ళు కల్పించాలనేది కూడా మేము డిస్కస్ చేస్తాం జరిగింది అధ్యక్ష తప్పనిసరిగా ఎన్ఏసీని మేము బలోపేతం చేస్తాం దాంట్లో ఎలాంటి సందేహం లేదు అధ్యక్ష అదేవిధంగా కొత్త ఐటీఐలో ఏర్పాటు చేస్తే బాగుంటుందని పెద్దలు కూడా కోరారు చాలా మంది కూడా నాకు లెటర్ కూడా ఇస్తాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ప్రధానంగా నేనేం చేస్తున్నానంటే కేజీ నుంచి పీజీ వరకు అబౌట్ ప్రైవేట్ ప్రభుత్వ రంగం తీసుకుంటే ఎక్కడెక్కడ పాఠశాలలు ఉన్నాయి దాని చుట్టుపక్కల పాపులేషన్ డెన్సిటీ ఏంటి ఇండస్ట్రీస్ డెన్సిటీ ఏంటి ఒక మ్యాప్ తయారు చేయమని నేను అధ్యక్ష ఎందుకంటే నూట పదిహేడు జియో వల్ల ప్రభుత్వ విద్య దూరం అవుతుందని చాలా మంది నా దృష్టికి తీసుకొస్తే ఫస్ట్ మ్యాపింగ్ చేద్దాం అనుకున్న నలభై ఐదు వేల ప్రభుత్వ పాఠశాలను మ్యాప్ చేయండి పాలిటెక్నిక్ ఐటీఐళ్లు మొత్తం మ్యాప్ చేసి డెన్సిటీ ప్రకారం ఎక్కడ అవసరం ఉంది ఇండస్ట్రీ ఎక్కడ రాబోతుంది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చారు ఈ ఇండస్ట్రీ ఈ జిల్లాకు రావాలి అది కూడా బేరు చేసుకుని అవసరమైన వరకు ఐటీఐ పాలిటెక్నిక్ కూడా ఏర్పాటు చేయాలనేది ఒక నిర్ణయం తీసుకుంటాం జరిగింది మునా రవి గారు ఒక ప్రశ్న అడిగారు అధ్యక్ష గతంలో ఎప్పుడు ఐటీఐ కేటాయిస్తాం జరిగింది ఎప్పుడు ప్రారంభిస్తారని అడిగారు అధ్యక్ష ఆ వివరాలు కనుక్కొని తప్పనిసరిగా మెంబర్గా డైరెక్ట్గా ఆ వివరాలు మేము తెలియజేస్తున్నాం ఓకే థ్యాంక్ యూ అధ్యక్ష